మన్నా మాధుర్యము ప్రభు యేసు వర్తమానము వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా. వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా.
ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, మరి శ్రేష్టమైన సమయంలో దేవుడు మన బ్రతుకు దినాలలో ఆరు మాసాలు తన రెక్కల హస్తాల చాటున కాపాడి ఏడవ మాసంలో దేవుడు ప్రవేశింపజేశారు. ఈ ఏడవ మాసంలో దేవుడు మన సంఘాలకు ఇస్తున్న వాగ్దానాన్ని ఈ శ్రేష్టమైన సమయంలో ధ్యానం చేద్దాం. మీ పరిశుద్ధ గ్రంథాలు తెరవండి. రెండవ దినవృత్తాంతముల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనం చివరి రెండు లైన్లు చదువుతున్నాను. ధైర్యము వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, యూదా ప్రజలను పరిపాలన చేస్తున్నటువంటి యెహోషాపాతు అనేటటువంటి రాజు యూదా ప్రజలకు ఆ దేవుని యొక్క సన్నిధిలో పరిచర్య చేస్తున్నటువంటి యాజకులకు, లేవీలకు, ప్రధాన యాజకులకు, న్యాయాధిపతులకు, పెద్దలతో ఒక అద్భుతమైన సందేశాన్ని ఆయన అందిస్తున్నారు. ప్రజలరా, ధైర్యము వహించండి, యెహోవా మీతో కూడా ఉంటున్నారు. ఆ మీతో ఉండే దేవుడు ఎవరు అని నేను అడిగితే మేలు చేసే దేవుడు. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, ఆరు మాసాలు గడిచిపోయింది, ఏడవ మాసంలో మనం ప్రవేశించాం. ఈ దినాలలో మన కుటుంబాన్ని బట్టి, బిడల పరిస్థితులను బట్టి, ఆర్థిక పరిస్థితులను బట్టి, అనారోగ్య పరిస్థితులను బట్టి ఈరోజు చాలా కుటుంబాల్లో ఉన్నటువంటి వారు ధైర్యమును చెడిపోతున్న పరిస్థితి. ఈరోజు లోకంలో క్రైస్తవులకు ఎదురవుతున్న ప్రతికూల పరిస్థితులను బట్టి ఈరోజు సంఘముల విషయంలో, సేవకుల విషయంలో, కుటుంబాల విషయంలో రక్షించబడినటువంటి వారికి దేవుడిస్తున్న వాగ్దానం ఏమిటి అని అడిగితే, ధైర్యము వహించండి, మేలు చేయుటకై నేను మీతో కూడా ఉండబోతున్నాను. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఆరాధన చేసే దేవుడు మనతో ఉండే దేవుడు. ఆయన శిష్యులతో చెప్పారు, సదాకాలము నేను మీతో ఉంటాను, నేను మిమ్మల్ని విడువను ఎడబాయనని చెప్పారు, అనాథలనగా విడిచిపెట్టను అని చెప్పారు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఆరాధన చేసే దేవుడు ఆయన మనకు తోడయుండే దేవుడు. ఆ తోడుగా ఉన్న దేవుడు మనకు మన కుటుంబాలకు మేలు చేసే దేవుడు.
ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనకు తోడుగా ఉంటే ఆయన చేసే కార్యాలేమిటో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఈరోజు జాగ్రత్తగా మనం నేర్చుకుందాం. రెండవ సమూయేలు గ్రంథం ఐదవ అధ్యాయం పదవ వచనం. దావీదు అంతకంతకు వర్ధిల్లెను, సైన్యముల కధిపతియగు యెహోవా అతనికి తోడుగా ఉండెను. ప్రియ దేవుని బిడ్డలారా, చదవబడిన లేఖన భాగంలో ఈ రీతిగా రాయబడి ఉంది, దావీదుకు దేవుడు తోడై ఉన్నాడు. ఆయన తోడుగా ఉండుట ద్వారా దావీదు అంతకంతకు అనగా క్రమక్రమముగా అతడు వర్ధిల్లడం ప్రారంభించాడు. ఈరోజు మనందరికీ ఆశ, నేను వర్ధిల్లాలి, నేను అభివృద్ధి చెందాలి, నేను ఆశీర్వదించబడాలి. ఏ పనులైతే మనం చేస్తున్నామో మన పనులలో మనం అభివృద్ధి చెందాలని మనం ఆశపడుతున్నాం. అయితే మనం ఎప్పుడు వర్ధిల్లుతాము అని అడిగితే దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడు మనము వర్ధిల్లుతాం. పరిశుద్ధ గ్రంథంలో యాకోబు గారి కుమారుడైన యోసేపు అనేటటువంటి ఒక యవనస్తుడు ఉన్నాడు. అన్నల చేత అమ్మబడ్డాడు. ఐగుప్త దేశానికి బానిసగా వెళ్ళాడు. ఐగుప్త దేశంలో పోతీఫరు ఇంటిలో ఉన్నప్పుడు దేవుని వాక్యం చెప్తుంది, యెహోవా యోసేపునకు తోడయ్యుండెను. దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు గనక యోసేపు వర్ధిల్లెను అని వాక్యం చెప్తుంది. దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు గనక అతడు ఏ పని అయితే చేస్తున్నాడో ఆ పనిలో అతడు సఫలమయ్యాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మనం సఫలం అవ్వాలి అని అన్నా, మనం వర్ధిల్లాలి అని అన్నా, మనం చేసే ప్రతి పని ఆశీర్వాదకరంగా ఉండాలి అని అంటే దేవుడు మనకు తోడై ఉండాలి. ఏ కుటుంబానికైతే దేవుడు తోడుగా ఉంటారో, ఏ వ్యక్తికైతే దేవుడు తోడుగా ఉంటారో ఆ కుటుంబం ఆశీర్వదించబడుతుంది, ఆ కుటుంబం వర్ధిల్లుతుంది. పరిశుద్ధ గ్రంథంలో ఇస్సాకు అనబడిన ఒక దైవజనుడు ఉన్నాడు. కరువు వచ్చిన సమయంలో తానున్న ప్రదేశంలో నుండి వేరొక ప్రాంతానికి బయలుదేరి వెళుతూ ఉన్నాడు. ఆ సమయంలో దేవుడు చెప్పారు, ఇస్సాకు, ఈ ప్రాంతాన్ని విడిచిపెట్టొద్దు, ఇదే ప్రాంతంలో ఉండు, నేను నీకు తోడై ఉంటాను అని చెప్పారు. ఇస్సాకు దేవుని మాటలను విన్నారు, అదే ప్రాంతంలో ఉన్నారు. వాక్యంలో రాయబడి ఉంది, ఆ సంవత్సరము విత్తనము వేసి ఇస్సాకు నూరంతల ఫలమును పొందెను అని వాక్యం చెప్తుంది. ఆ సంవత్సరం అనగా కరువు వచ్చిన సంవత్సరం. ఎందుకనగా దేవుడు ఉండమన్న స్థలములో, ఆ స్థలములో ఎక్కడ కరువు వచ్చిందో, ఎక్కడ ఇబ్బంది కలిగిందో, ఎక్కడ ప్రతికూల పరిస్థితులు ఎదురయ్యాయో, ఎక్కడ బ్రతకలేను అని అనుకున్నారో ఆ స్థలములో దేవుడు తోడుగా ఉండుట ద్వారా ఇస్సాకు క్రమక్రమముగా వర్ధిల్లెనని వాక్యంలో రాయబడి ఉంది. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, నీ పరిస్థితిని చూచి, నీ బిడ్డల పరిస్థితులను చూచి, నువ్వే స్థలములో ఉన్నావో, ఎక్కడ పని చేస్తున్నావో, ఒకవేళ ఇబ్బంది పడుతున్నావేమో, నా జీవితం ఇంతే, ఇక అప్పులు తీరవో, నేను వర్ధిల్లలేను, స్థలం కొనుక్కోలేను, గృహం కట్టుకోలేను, నా జీవితం ఇంతేనని నిరుత్సాహపడుతున్నావేమో, ఈ ఏడవ మాసంలో దేవుడు నీకు ఒక వాగ్దానం ఇస్తున్నారు.
నేను నీకు తోడయ్యుండి నిన్ను వర్ధిల్ల చేస్తానని. ఈ ఏడవ నెలలో మనం ప్రార్థన చేద్దాం. ప్రభువా, నువ్వు మాకు తోడుగా ఉండయ్యా, నువ్వు మాకు తోడుగా ఉంటే ఆయన మనలను వర్ధిల్ల చేస్తాడు. ఇక రెండవ మాట పరిశుద్ధ గ్రంథంలో నుండి రెండవ రాజుల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ఏడవ వచనాన్ని మనం చదివితే అక్కడ ఈ రీతిగా రాయబడి ఉంది, యెహోవా అతనికి తోడుగా ఉండెను, తాను వెళ్ళిన చోట నెల్లా అతడు జయము పొందెను. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, ఈ రెండవ రాజుల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయములో యూదా దేశాన్ని పరిపాలిస్తున్న హిజ్కియా అనేటటువంటి రాజు కనబడుతున్నాడు. ఈ హిజ్కియా అనేటటువంటి రాజు తాను వెళ్ళిన ప్రతి చోట, ఏ పని మీద వెళుతున్నాడో, ఏ శత్రువు మీద యుద్ధం చేయడానికి వెళుతున్నాడో, అతడు వెళ్ళినప్పుడట దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు గనక ప్రతి చోట జయమును పొందుకున్నాడు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, చాలా విషయాల్లో ఓడిపోతూ ఉన్నాం, వెనుదిరుగుతూ ఉన్నాం, నిరాశలో ఉన్నాం, కృంగిపోయిన పరిస్థితుల్లో ఉన్నాం. దేవుడు మనకు తోడుగా ఉంటే మన జీవితంలో జయము కలుగుతాయి. ఆయనకు అసాధ్యమైనది ఈ లోకంలో ఏదీ లేదు. ఎందుకనగా దేవుని వాక్యంలో రాయబడి ఉంది, ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశం నుండి కనాను వెళుతున్నటువంటి సమయంలో యొర్దాను దగ్గరకు వచ్చినప్పుడు ఇశ్రాయేలీలు అనుకుంటున్నారు, మనకి ఇక అసాధ్యం, యొర్దాను దాటలేం, యొర్దాను గట్ల మీదగా పొర్లి పారుతున్న దినాలవి. అటువంటి నిరాశ సమయంలో దేవుడు యెహోషువతో చెప్తున్నారు, యెహోషువా, ప్రజలను సిద్ధపడమని చెప్పు, పరిశుద్ధులుగా ఉండమని చెప్పు, నేను మీ మధ్యలోనికి వస్తున్నాను అని చెప్పారు. అందుకే యెహోషువ అంటారు, రేపు యెహోవా మన మధ్యలోనికి రాబోతున్నాడు, మీరు పరిశుద్ధంగా జీవించండి, మీ మధ్య అద్భుత కార్యాలు జరగబోతున్నాయి. అసాధ్యమైన కార్యాలు సాధ్యపరిచే దేవుడు మనతో ఉండబోతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనతో ఉంటే మనకు జయము కలిగిద్ది. ఈ ఏడవ నెలలో దేవుడు మీతో ఉండి ఆయన మిమ్మలను వర్ధిల్ల చేయునుగాక. ఆయన మీతో ఉండి మీరు వెళ్ళిన ప్రతి చోట, మీరు చేసే ప్రతి పనిలో, అది వ్యాపారమా, అది వ్యవసాయమా, అది ఉద్యోగమా, అది చెరువులా, నువ్వే పని అయితే చేస్తున్నావో ఆ పనిలో దేవుడు నీకు జయమును కలుగ చేయునుగాక. అలా ప్రభు మీ జీవితాల్లో అద్భుతాలు చేయనట్లుగా మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. తల వంచండి, కళ్ళు మూసుకోనండి, ప్రార్థనలు ఏకీభవించండి. మహాపరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా పరమ తండ్రి, నీకు వందనాలయ్యా. నీ ప్రియ బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను. నీ మహాకృపను బట్టి, దయను బట్టి ఆరు మాసాలు నీ కృపలో కాపాడి ఏడవ మాసంలో మీరు మమ్మలను ప్రవేశింపచేశారు. వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. ఈ ఏడవ నెలలో మీరు మాకు ఒక వాగ్దానం ఇచ్చారు, భయపడొద్దు, ధైర్యం తెచ్చుకోనండి, మేలు కలుగ చేయుటకై నేను మీతో ఉండబోతున్నాను అని మీరు చెప్పారయ్యా.
మీరు మాతో ఉండండి, మా జీవితాల్లో అద్భుతాలు జరిగించండి, మా ప్రతి అవసరతలను మీరు తీర్చండి. మీరు మాతో ఉంటే మేము వర్ధిల్లుతాం, మీరు మాతో ఉంటే జయమును పొందుకుంటాం. అయ్యా, మీరు మాతో ఉండి ఈ సంవత్సరం అంతా కూడా ఇలా వాగ్దానాలు ప్రభువా, అనుదిన మన్నానే ఈ ఆధ్యాత్మిక సందేశాలు నీ బిడ్డలకు అందించడానికి ఎంతవరకు కృప చూపారు. ఇక ముందు కూడా మీరే మాకు సహాయం చేసి నీ మహిమ కొరకు అయమములను వాడుకొనండి. ఈ కార్యక్రమాన్ని చూస్తున్న బిడ్డలు ఎవరైతే బలహీనులుగా ఉన్నారో, ఎవరైతే సమస్యల్లో ఉన్నారో, ఎవరైతే రుణ బాధల్లో ఉన్నారో, ఎవరైతే అయా బలహీనులుగా నిరాశలో ఉన్నారో, నజరేయుడైన యేసు నామములో విడుదల కలుగునుగాక ఆజ్ఞాపిస్తున్నాను. నీ కార్యములు నీ బిడ్డల జీవితాల్లో జరిగించమని యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామం పేరట ప్రార్థన చేసి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి సీసలి మన్నా చర్చి తరపున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం. May God bless you. దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. దయచేసి గమనించండి, మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్మలను అభివృద్ధి పరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం. ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్న యెడల ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి. ప్రియ దేవుని బిడ్డలారా, అనుదిన మన్నా అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు మీ బంధువులకు కూడా షేర్ చేయండి. మన్నా చర్చ్ సీసలి అనే ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వందనాలు.
ఆశ్చర్యకరుడా, ఆరాధ్య దైవమా, మా యేసుక్రీస్తు ప్రభువా, రక్షణ స్వస్థత విమోచన నీలో నిత్య జీవ ప్రదాత. ఆశ్చర్యకరుడా, ఆరాధ్య దైవమా, మా యేసుక్రీస్తు ప్రభువా, రక్షణ స్వస్థత విమోచన నీలో నిత్య జీవ ప్రదాత. హల్లెలూయా స్తోత్రములు మా యేసుక్రీస్తునకే, మహిమా ప్రభావములు దేవ గొర్రె పిల్లకే.